చక్రి, ఏం చేస్తున్నారా?
టీవీ చూస్తున్నా.
ఏం కర్రీ చేయాలా?
ఏం కర్రీ నాన్న? చికెన్ తేలే ఈరోజు?
తీసుకురాలే.
ఎగ్గులున్నాయా?
ఎగ్స్ ఉన్నాయి.
మరి ఎగ్ పులుసు పెట్టు.
సరే, ఎట్లా చేయాలనో చూపిస్తుందా నీకు కూడా.
సరే.
ఎగ్ పులుసు చేయడానికైతే నేను ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను, పచ్చిమిర్చి, టమాటా, ఇంకా బిర్యానీ ఆకు, కరివేపాకు, కొత్తిమీర, అలాగే చింతపండు అయితే నానబెట్టి పెట్టుకున్నాను. ఇది వచ్చేసి ఆనియన్ ఇంకా ఎండు కొబ్బరి ఉంటుంది కదా, అది రెండు మిక్సీకి వేసి పెట్టుకుని పేస్ట్ లాగా చేసి పెట్టుకోవాలి. సాజీరా, లవంగా, ఇలాచి. ఇక్కడైతే బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని ఆయిల్లో కొంచెం నూనె, కారం, ఉప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకున్న వాటిని ఇప్పుడైతే పక్కకు పెట్టుకొని మళ్ళీ ఇదే ప్యాన్లో ఇంకా కాస్త ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లో అయితే ఆయిల్ వేసుకుంటున్నాను కొంచెం. ఆయిల్ హీట్ అయ్యాక ఇందాక తీసి పెట్టుకున్నాం కదా, ఇవైతే వేసుకుందాం. అలాగే బిర్యానీ ఆకు, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇవైతే కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేంపుకోవాలి. ఇప్పుడైతే ఇందాక రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, ఇంకా కొంచెం కొబ్బరి, ఆ పేస్ట్ అయితే వేసుకోవాలి. ఈ పేస్ట్ అంతా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. కొంచెం అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, దీన్ని బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ అయితే పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. మూత పెట్టేసుకున్నాను. కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇదైతే పచ్చివాసన పోయింది కదా, ఇప్పుడు దీంట్లో కొంచెం కరివేపాకు, ఇందాక కట్ చేసి పెట్టుకున్న టమాటా ఉంది కదా, ఆ ముక్కలు అయితే వేసేసుకోవాలి. టమాటా కూడా కొంచెం నూనెలో బాగా ఫ్రై అవ్వాలి. నెక్స్ట్ వచ్చేసి కారం, నేనైతే ఒక 2 స్పూన్స్, 2.5 స్పూన్స్ వరకు అయితే వేసుకుంటున్నాను. ఉప్పు రుచికి సరిపడా వేసుకోండి. నెక్స్ట్ ఇందాక చేసి పెట్టుకున్నాం కదా చింతపండు, అది నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడైతే దాన్ని పిసికి వాటర్ అయితే వేసుకోవాలి. ఒక 5 మినిట్స్ అయితే బాగా మగ్గనివ్వాలి. నాకైతే కొంచెం పులుపు ఎక్కువే ఉంది, అందుకే నేను ఒక గ్లాస్ వాటర్ అయితే వేసేస్తున్నాను. దీంట్లో కొంచెం ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా, ఇప్పుడైతే సాల్ట్ సరిపోయిందో లేదో ఇప్పుడు చెక్ చేసుకొని వేసుకోవచ్చు. పులుసు అయితే మరిగిపోతుంది. ఇప్పుడైతే ఇందాక బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, అది ఇలా మధ్యలో కట్ చేసుకొని ఇందులో వేసేసుకుందాం. స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేస్తున్నాను. అంతే, మనకైతే ఎగ్ పులుసు అయితే రెడీ అయినట్లే. ఇంకా ఒక 5 మినిట్స్ అయితే సిమ్లో పెట్టి ఉంచుదాం, ఎందుకంటే ఇదంతా ఎగ్స్కి అయితే బాగా పట్టాలి. 5 మినిట్స్ అయితే సిమ్లో పెట్టుకొని ఉంచుకుందాం. సింపుల్గా ఎగ్ పులుసు అయితే రెడీ అయింది మనకు. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.